కాబట్టి ఆ పరిస్థితి మనకి విదేశీ దాడుల సందర్భంలో అలాంటి సంప్రదాయం వల్ల కూడా మనకి దూరమైంది. వల్ల అలాంటి మహర్షుల యొక్క మార్గదర్శనంలో వల్ల మనకి పునరుద్ధరణ జరిగింది కార్యక్రమం. అంటే హిందూ యొక్క జాగరణ అనేది మనకి అనేక సందర్భాలు కనిపిస్తుంది. మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ అవతారాలు కనిపిస్తుంది. వీళ్ళంతా కూడా ధర్మవీరులు. తర్వాత మనకి బౌద్ధం ద్వారా, జైనం ద్వారా అద్వైతము, విశిష్టాద్వైతము, ఆళ్వార్లు, నయనార్లు, వీరశైవులు, సిక్కు సాంప్రదాయం, దాస సాంప్రదాయం, ఆర్య సమాజము, బ్రహ్మ సమాజము, దళితోత్తరణ సమాజము, ఇలాగా కఠోపనిషత్తులో వాక్యం అది, ఉత్తిష్టత జాగ్రత్త ప్రాప్య వర్ణాన్ని బోధత. లేండి, జాగ్రత్తలై ఉండండి, గురువును ఆశ్రయించండి, పరమాత్మ జ్ఞానాన్ని పొందండి అనే యొక్క కొటేషన్ని అనేక సందర్భాల్లో స్వామి వివేకానంద గారు చెప్పారు. కాబట్టి హిందూ సమాజ జాగరణ అంటే ఏంటి అనే ప్రస్తావన చేసుకున్నప్పుడు, నీ జాతి మీద ఎవరైనా దాడి జరిగితే నువ్వు ఎక్కడా స్పందించాలి, నీ భూమిని ఎవరైనా ఆక్రమించుకునేకొస్తే ఏ రకంగా అయినా సరే నువ్వు ఎదుర్కొనాలి. నీ జాతీయ చిహ్నాలైన ధర్మధ్వజాన్ని కానీ, జాతీయ గీతాన్ని కానీ, మృగాన్ని కానీ, పక్షిని కానీ, జాతీయ భాషని కానీ, గ్రంథాలను కానీ, సాహిత్యాన్ని కానీ ఎవరైనా సరే అవమానపరిచిన భావన కలగాలి. దానికోసం హిందూ జాగరణ అనేది నిర్వహించబడుతుందని చెప్పేసి పెద్దల యొక్క సూచన ప్రకారం ఈ కార్యక్రమం ప్రారంభం చేశాము. ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చేదిగా శ్రీ బుద్ధిరామ గారిని కోరుతున్నాం.
చౌడేశ్వరి మాతాకి, దుర్గా మాతాకి జై! శ్రీరామ్! భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి! ఇక్కడికి వచ్చినటువంటి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు 100 సంవత్సరములు అయిన తర్వాత ఆర్ఎస్ఎస్ 100 సంవత్సరములు కార్యక్రమం జరిగింది కాబట్టి పెద్దల ఆశీర్వాదంతో 100 సంవత్సరములు ఆర్ఎస్ఎస్ స్థాపించి మన 100 సంవత్సరాల్ని ఏ విధంగా చేసుకోవాలా మన ధర్మవరంలో అని చెప్పేసి అని, ఈ ప్రోగ్రాం ఎట్లా సక్సెస్ చేయాలా అని చెప్పేసి అని వాళ్ళ ఆలోచనలో, అంటే మన సనాతన ధర్మం ఎట్లా తీసుకొని పోవాలా, హిందూ ధర్మం ఎట్లా తీసుకొని పోవాలా అనే ఉద్దేశంతో విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ అని చెప్పేసి మన హిందూ ధర్మానికి మూల స్తంభాల మాదిరి పెద్దలు ఇవి ఏర్పాటు చేయడం జరిగినది. ఆ పెద్దలు అడుగుజాడల్లో మనం కూడా ఒక అడుగు ముందుకేసి ఈ సంఘానికి, మనం హిందూ ధర్మానికి, అంటే మన మానవ జన్మ ఎత్తి పుట్టినాం కాబట్టి సనాతన ధర్మం ముందుకు తీసుకొని పోవాలనే ఉద్దేశంతో ఈ ముందు వాళ్ళ పెద్దల అడుగుజాడల్లో మనం కూడా నడుచుకోవాలని చెప్పేసి అని నాకు పెద్దలు వీళ్ళందరూ వచ్చేసి అధ్యక్షుడిగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అంటే నేను కూడా మన హిందూ ధర్మం కోసము నేను ముందు ఉంటా అని చెప్పేసి అని ఎందుకు సరే ఇప్పుడు ఆల్రెడీ తొడివేలి శిఖర సేవా సంఘానికి ఏ విధంగా అయితే ఉన్నానో సంఘానికి అధ్యక్షుడిగా ఉండేదాన్ని కూడా నేను ఒప్పుకోవడం జరిగినది. ఇంతకంటే ఇప్పటి నుంచి జరిగింది ఒక ఎత్తు, ఇప్పుడు జరగబోయేది హిందూ సమ్మేళనము 4-5 రెట్లు ఎక్కువ జరిగించేదానికి నేను బాధ్యత తీసుకుంటా. ఎందువల్లంటే మన హిందువులు భారతదేశంలో ప్రపంచానికి అంతటి కలిపి భారతదేశము ఒక మన ఆధ్యాత్మికంగా దేవాలయంతో పాటు సమానం. ఎందుకంటే మన హిందువులు ఉండేది మన భారతదేశంలోనే. హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకొని వాళ్ళ మనందరం కూడా మీరు పెద్దలందరూ కూడా ఆల్రెడీ ఇప్పటికే మీరు అందరూ ప్రతి దాంట్లో కార్యక్రమంలో ఉన్నారు. కానీ ఇంకా మిమ్మల్ని కూడా ఉత్సాహపరిచి ఇంకా ఇప్పటి నుంచి యూత్ను కూడా మన హిందూ సమ్మేళనానికి ముందుకు తీసుకునేదానికి కూడా ఈ కార్యక్రమాన్ని ముందు కూడా ఉండి నడిపిస్తాను. ఎందువల్లంటే సనాతన ధర్మం ముందుకుంటే ఏదైనా సాధించగలుగుతాం మనం. ఎందుకు లేని చెప్పేసి అని అనుకుంటే మన వ్యాపారం అనుకుంటే ఎంతన్నా ఉండి అంటే మన ధర్మాన్ని మనం తీసుకొని పోవాలా అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కూడా పెద్దలు చేయడం జరుగుతూ ఉంది. రేపు నెల ఈ నెల 21వ తారీఖు ప్రతి ఒక్కరం కూడా హిందూ బంధువులు అందరం కలిపి కూడా ప్రతి ఒక్కరు డోర్ టు డోర్ పిలిచి దాదాపుగా 20,000 మంది ఆ ప్రోగ్రాం సక్సెస్ చేయాలని చెప్పేసి అని ధర్మవరంలో ఈ ప్రోగ్రాం జరిగిందంటే రాష్ట్రంలోనే ఇంత పెద్ద ప్రోగ్రాం సక్సెస్ అయిందంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా ధర్మవరంలో ఇంత హిందూ సమ్మేళనం ఐకమత్యం అయిందని చెప్పేసి అని దేశమంతా కూడా ధర్మవరం మీద ఫోకస్ పెట్టాలని చెప్పేసి అని మన హిందూ ధర్మాన్ని కూడా ప్రపంచం అంతా కూడా భారతదేశాన్ని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి అని వాళ్ళు కూడా మన భారతదేశానికి ముందు ఉండి అంటే మనం ఇట్లా నడుచుకుంటే కూడా ప్రపంచ దేశాలు ఆయన స్వామి వివేకానంద కూడా చెప్పినాడు, భారతదేశానికి హిందూ సమాజం ఏ విధంగా ప్రపంచ దేశాల్లో కూడా ఆయన చాటి చెప్పిన వ్యక్తి కూడా స్వామి వివేకానంద. అదే ప్రకారంగా మనం సనాతన ధర్మం కూడా హిందూ ధర్మాన్ని కూడా భారతదేశంలో ఇంకా మనం ముందు పోయి మనం కూడా ప్రతి ఒక్కరూ కూడా ఇది మర్చిపోకుండా అంటే మన తల్లిదండ్రులు ఎట్లా చూసుకోవాలా, మన పిల్లలకు మనం ఎట్లా గౌరవించాలా, పిల్లలు తల్లిదండ్రులు ఎట్లా గౌరవించాలా, ఉదయం వేస్తానే మనం ప్రొద్దున ఏ విధంగా అయితే కాలకృత్యాలు సమర్పించిన తర్వాత ఎన్ని గంటలకు లేయాలా, ఎన్ని గంటలు వేసిన తర్వాత ఇవన్నీ మన ఆధ్యాత్మికంగా హిందూ సాంప్రదాయంలో ఒక భాగం. ఎందువల్ల ప్రతి ఒక్కరు కూడా నాకు తెలిసిన ప్రతి ఒక్కరు కూడా కుంకుమ పెట్టుకోవాలని చెప్పేసి అని సభాపూర్వకంగా మొట్టమొదటిసారిగా మిమ్మల్ని వినిపించుకుంటా ఉన్నాను. ప్రతి రామాయణం చదివినా, భగవద్గీత చదివినా, మహాభారతం కూడా చదివినాను, పోతన భాగవతం చదివినాను, అష్టాదశ పురాణం కూడా చదువుతూ ఉంటా. ఎందుకంటే నాకు హిందూ సంప్రదాయం అనేది చాలా ఇష్టం కాబట్టి కొంచెం సబ్జెక్ట్ ఐడియా ఉంది కాబట్టి ఈ బాధ్యతలు తీసుకోవాలని చెప్పేసి అని వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి ఆ బాధ్యతకు శిరసావహించి మనందరం హిందూ బంధువులం కలిసి ఐకమత్యం ఉండి మీరు నాకు సపోర్ట్ ఉండి మీరు మనం ఒకరికొకరు ఒక ఉమ్మడి కుటుంబం మాదిరి. ఎందువల్లంటే ఒక ఇటుక అయితే ఏమి కాదు, ప్రతి ఇటుకలు 100 ఇటుకలు తయారైతే ఒక డ్యామ్ నిలబడుతుంది. ఆ ఇటుక ఏమైంది అని చెప్పేసి అని మనం తీసేయకోకుండా ఆ గోడని మనంగా పాత పెద్దల ఆశీర్వాదంతో కోటని ఇంకా భద్రంగా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మన హిందూ ధర్మానికి ఏం జరిగినా కూడా భవిష్యత్తులో కూడా మనందరం ఐకమత్యమై హిందూ సమ్మేళనం ఎక్కడైనా కానీ స్థలాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే రెండు మూడు జరిగినాయని చెప్పేసి అని మాకు కూడా చెప్తా ఉన్నాడు. ఏ కులం అయినా కానీ, ఏ మతం అయినా, ఎవరైనా కానీ మన హిందూ ధర్మం మీద, హిందూ స్థలాల మీద ఆక్రమిస్తే మనందరం ఐకమత్యమై న్యాయంగా ధర్మంగా అక్కడ ధర్నాలు చేసి మన హక్కులు మనం సాధించుకొని ఎక్కడే ఒక్క రూపాయి కూడా వదిలిపెట్టుకోకుండా హిందూ సమాజానికి సంబంధించిన డబ్బులు కూడా మన హిందూ సంఘానికి తెలిసే చెందే విధంగా ప్రభుత్వాలు కూడా తెలుసుకొని మన హిందూ ధర్మానికి మనకి చేయాలని చెప్పేసి అని ఇంకా ముందు ముందు కూడా కార్యక్రమం చేస్తాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి అందరికీ.
ఉంది. కుటుంబ ప్రబోధం రెండో విషయము. పర్యావరణాన్ని కాపాడాలి, పర్యావరణాన్ని రక్షించాలి. బోర్డులు పెట్టడం మాత్రమే కాదు, ఆచరణలో మనం ఎంతవరకు ఆచరిస్తున్నాము. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ తగ్గించాలి. క్యారీ బ్యాగ్ కాదు, క్యారీ ఏ బ్యాగ్. మార్కెట్కి వెళ్తూ.